రఘునాథ్ రెడ్డి గారు నాకు 2014లో నేను మొట్టమొదటిసారిగా శాసనసభ్యుడిగా ఎన్నికైనప్పుడు రఘునాథ్ రెడ్డి గారు మంత్రిగా IT శాఖ మంత్రిగా ఉన్నారు. నేను కూడా సింగపూర్లో ఉండి వచ్చి అప్పుడు సింగపూర్ టూర్కి వెళ్ళడం జరిగింది. అప్పుడు నేను కూడా రఘునాథ్ రెడ్డి గారితో సింగపూర్ వెళ్ళాం. అప్పుడు మా ఇద్దరికి కూడా మంచి అనుబంధం ఏర్పడి ఆయన మా నియోజకవర్గానికి రావడం, నేను ఏ అభివృద్ధి కార్యక్రమాలు అడిగినా ఆ రోజు ఆయన ఇచ్చి చేయడం కూడా చూసాం. ఒక మంచి వ్యక్తి, మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి, చాలా కింద స్థాయికి ఆలోచన చేసినటువంటి వ్యక్తి, కార్యకర్తలకి అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా గౌరవిస్తూ నేను ఆశ్చర్యపోయినటువంటి సంఘటన కూడా ఒకటి మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. రఘునాథ్ రెడ్డి గారు మా నియోజకవర్గ పర్యటనకు వచ్చినప్పుడు ఒక పేద ఇంటికి వెళ్ళి కింద నేల మీద కూర్చుని భోజనం కూడా అక్కడే చేసి, మేము ఇంటికి వెళ్దామన్నా సరే వద్దని అక్కడే చేసి, ఆ రోజు అంతా కింద స్థాయి వ్యక్తులు కూడా ఏ విధంగా గౌరవిస్తారనే దానికి ఆ రోజు నేను ప్రత్యక్ష సాక్షిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.